సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవీం నారాయణి నమోస్తుతే. ధనమూలం ఇదం జగత్ అన్నారు. ధనం గనక లేకపోయినట్లయితే మానవ జీవితం ఉపద్రవాలమయం అవుతుంది. ధనం కావాలి అంటే తప్పనిసరిగా లక్ష్మీదేవిని ఆరాధన చేయాలి. లక్ష్మీదేవి ఏ ఇంట సిరి సంపదల్ని నిత్యము కూడాను చక్కగా అనుగ్రహించాలంటే ఆ ఇంట పరిశుభ్రతకు ఎక్కువ విలువ ఇవ్వాలి అనే విషయాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ గ్రహించాలి. మీరు నిద్రించే సమయంలో మీ యొక్క పడక గదిలో మీ యొక్క మంచం కింద ఒక గ్లాసుడు నీళ్లు ఉంచుకొని నిద్ర నుంచి లేవగానే మీ రెండు చేతులు కూడా చూసుకొని కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద, ప్రభాతే కరదర్శనం అంటూ ఆ తల్లిని ధ్యానం చేసి ఆ గ్లాసు నీళ్లను ఉత్తర దిశగా నడిచి ఇంటి ముంగిట ముందు భాగాన గనక పోసినట్లయితే పరిశుభ్రవంతమైనటువంటి తత్వచింతనతో లక్ష్మీదేవి మీ ఇంటిలోనికి ప్రవేశించటానికి చాలా చక్కటి అవకాశం ఉంటుంది. అమ్మవారికి చాలా ప్రీతివంతమైనటువంటి కనకధారా స్తవం, లక్ష్మీ అష్టోత్తరం వంటివి చక్కగా కనుక ధ్యానం చేస్తూ ఏ ఇంట లక్ష్మీదేవికి ఆవు పాలతో చేసినటువంటి పరవాన్నాన్ని నైవేద్యంగా పెట్టి ఆ తల్లికి వందనములు సమర్పించినట్లయితే తప్పనిసరిగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు మన పట్ల ఎల్లవేళలా కూడా ఉంటాయి. లక్ష్మీదేవి చంచల స్వభావం కలిగింది కాబట్టి ఇంటిలో లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని ఉంచి ఆరాధన చేసేటువంటి ప్రతివారు కూడాను ఆమె చంచల స్వభావిని కాబట్టి ఆ తల్లి అనుగ్రహం ఎల్లవేళలా కూడా ఉండటానికి లక్ష్మీదేవి విగ్రహం పక్కన వినాయకుని యొక్క విగ్రహాన్ని గనక ఉంచి గనక తప్పనిసరిగా ధ్యానం చేసినట్లయితే ఆ తల్లి మన ఇంటిలోనే ఎల్లప్పుడూ కూడాను నివాసం ఉంటుంది అని చెప్పేసి కూడా శాస్త్రసమ్మతమైన విశేషాంశం.